అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఈరోజు కంటెంట్ వచ్చేసి మనం లాస్ట్ టైం మనం స్కోర్ కావచ్చి స్ప్రే చేయడం జరిగింది. ఇది మా చేను, మా యొక్క చేను ఇది. ఈరోజు దీనికి ఏ విధమైన మందు కొడుతున్నాం, ఎట్లా ఏదేది మోతాదుతో ఇస్తున్నాం అనేది ఈరోజు కంటెంట్ అండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నాకు పోయినసారి 5 రోజుల క్రితం దీనికి మన స్కోర్ కవచ్ కొట్టడం జరిగింది. పర్లేదు, నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి. క్రాప్ చూసుకోవచ్చు, అంతా బాగానే ఉంది. ఎక్కడ కూడా నాకు పూత రావడం కానీ వేరే మన ఫంగస్కు సంబంధించిన డిసీజ్ అనేది ఎక్కడ కూడా ఏ కొత్తన కూడా నాకు లేదండి. నాకు కాకపోతే అక్కడక్కడ కొంచెం ముడత చెట్లు ఒకటి రెండు అవపడతానండి, దాని గురించి. అలాగే తెల్లదోమ ఉందండి. ఈ తెల్లదోమతో పాటు నేను న్యూట్రియన్స్ ఇచ్చుకుంటానండి చేనుకు. అది ఏ ఏ రకంగా ఇచ్చుకుంటాను, ఎట్లా ఇచ్చుకుంటాను అనేది ఈరోజు వీడియో అండి. చివరి వరకు చూడండి, ఫస్ట్ చివరి వరకు చూడండి. ఎంతెంత మోతాదులో ఇచ్చుకుంటున్నాం అనేది మీరు పర్టికులర్గా చూడండి. ఈరోజు మనం వచ్చేసి మన రెండు మందులు మనం ఈరోజు తీసుకురావడం జరిగింది. ఒకసారి చూడండి. ఇవి జీవోగ్రో కంపెనీ వాళ్ళది మిట్టిగంటి అనే ఒక టెక్నికల్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి సన్న పురుగు, చిన్న పురుగు, చిన్న సైజు పురుగులు ప్లస్ మన మిర్చికి పనిచేస్తుంది, తెల్లదోమ, ఎర్రనల్లికి పనిచేస్తుంది ఈ మిట్టిగేట్ అనేది. ఇటు చూసుకున్నట్టయితే ఇది గ్రోమోర్ వాళ్ళది స్పాంట్ అనే మందండి. ఇది 20-20 28-28 రూపంలో మనకు మార్కెట్లో దొరుకుద్ది. అలాగే ఈ జీవగ్రో అనే మందులో పెన్ పెరాక్స్మిట్ అనే టెక్నికల్ 5 పాయింట్ EC రూపంలో దొరుకుద్దండి. 5.0 EC రూపంలో దొరుకుద్దండి. ఇది స్పాంట్ అనే మందు నత్రజని, పొటాషియం, కాల్షియం ఈ టెక్నికల్లో ఇది ఉంటుందండి. ఇవి రెండు కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే చక్కగా మంచి రిజల్ట్ రాగలుగుద్ది. ఇది కాయ మన సైజు రావడానికి ప్లస్ అలాగే పంట ఆరోగ్యంగా మంచిగా నీట్గా రావడానికి ఈ స్పాంటా అనే 28-28 అనే మందు మంచిగా దోహదపడుతుందండి. ఇది చక్కటి న్యూట్రిన్. ఇది న్యూట్రిన్ లోపంలో, న్యూట్రిన్స్ లోపం కనుక ఉన్నట్టయితే ఇది మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇది మంచిగా నల్లగా నలుపు రావడానికి తోట ఆస్కారం ఉంటుందండి. ఈ మిట్టేగెట్ అనే మందు మాత్రం ఇది తెల్లదోమ, రెక్కల దోమ, కింది ముడత, పై ముడత, ఎటువంటి మన క్రిమిసంహారని మందు అండి. ఇది ఎట్లాంటి పురుగులు ఉన్నా కానీ దీనికి బలి కావాల్సిందే. ఇది మిట్టిగేట్ అనేది ఎకరాకు వచ్చేసి 2.5 అంటే 250 ml చొప్పున మనం స్ప్రే చేసుకోవాలి. ఇది ఇటు వచ్చేసి స్పాంట్ అనే మందు మనం ఎకరానికి 1 కేజీ నుంచి 800 గ్రాములు అట్లా స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి.
అలాగే ఏవి పడితే అవి కొట్టుకోకండి, కొట్టుకొని బాధపడకండి. ఇప్పుడు కొంతమంది ఫ్లవర్ మొత్తం రాలిపోయిందండి, మళ్ళీ ఎట్లా ఏంది అనేది నాకు ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. నేను చెప్పిన వీడియోలు కనుక మీరు ఫాలో అయ్యి కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్ ఉంటుంది. మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుందండి. చాలామంది కొట్టినవే కొట్టి డబల్ డబల్ కొట్టి మొత్తం పంట అంతా ఖరాబ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టెప్ రావాలి అట్లా ఇట్లా అని చేలు పెరిగినాయండి. ప్రతి ఒక్కరి చేను కూడా ఇప్పుడు మా చేను కూడా చూసుకున్నట్టయితే నడుముల బంటి దాటిపోయింది. చేను పెరగడం సమస్య కాదు, క్రాప్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. అందులో క్రాప్ అనేది మనకు ఉన్నప్పుడే ఆ హైట్ పెరిగిన దానికి ఒక సార్థకత ఉంటుంది. మనం చేను పెంచినంత మాత్రాన కనుపులు ఎడమ వచ్చేసి క్రాప్ తక్కువ వచ్చేసి మనకు దిగుబడి తక్కువ రావడం జరుగుతుందండి. అట్లా కాకుండా మన ఫ్లవర్ అనేది ఎప్పుడు కూడా న్యూట్రియన్స్ ఒకసారి ఇచ్చుకుంటే ఒకసారి మనం ఫంగిసైడ్ ఇచ్చుకోవాలి. ఫ్లవర్ స్టేజ్లో ఒకసారి న్యూట్రియన్స్ స్ప్రే చేసుకుంటే మరొకసారి ఫంగిసైడ్స్ స్ప్రే చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు 100% ఫ్లవర్ అనేది రాలదు, ఖచ్చితంగా 100% రాలదు. అలాగే ఒకసారి దోమ మందు కొట్టుకోవాలి, అప్పుడప్పుడు పురుగు మందు కూడా స్ప్రే చేసుకోండి. టెక్నికల్ రూపంలో దొరుకుతుంది, మంచిగా మంచి రిజల్ట్ ఉంటాయి. ఇవి మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఈ టైంలో పర్టికులర్గా ఈ టైంలో కనుక మంచిగా స్ప్రే చేసుకున్నట్టయితే 100% మీకు ఖచ్చితంగా వచ్చిన పంట కూడా ఆరోగ్యం కూడా కాయ కూడా సైజు రావడం జరుగుద్దండి. కాయ కూడా మంచి సైజు రావడం జరుగుద్ది. హెవీగా దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చేయాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.